Hello friends, welcome to K S R Tech Telugu. Friends, telangana లో ఎవరైతే indiramma illuకు అప్లై చేసుకొని L two list లో ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా telangana ప్రభుత్వం ఒక భారీ శుభవార్త అని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చాలామంది double bedroom ఇల్లుకు అప్లై చేసుకొని ఉన్నారు. సో ఎవరైతే double bedroom ఇల్లుకు అప్లై చేసుకొని ఉన్నారో అటువంటి వాళ్ళకు కూడా telangana లో double bedroom ఇల్లు పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే వారితో పాటు ఎవరైతే రీసెంట్గా indiramma illuకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి కూడా త్వరలోనే double bedroom ఇల్లు పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఫ్రెండ్స్, ఎవరైతే telangana లో indiramma illuకు అప్లై చేసుకొని L two list లో పేరు అనేది ఉందో అటువంటి వారి ఇంటికి మున్సిపాలిటీ వాళ్ళు ఫైనల్ ఎంక్వైరీకి అయితే వస్తూ ఉన్నారు. సో మున్సిపాలిటీ వాళ్ళు మీకు ఫైనల్ ఎంక్వైరీ అనేది చేసిన తర్వాత అప్పుడు మీకు double bedroom ఇల్లు లేదా indiramma illu కేటాయించడం జరుగుతుంది. సో అసలు ఈ ఫైనల్ ఎంక్వైరీ అనేది ఎందుకు చేస్తూ ఉన్నారు? వాళ్ళు ఫైనల్ ఎంక్వైరీకి వచ్చినప్పుడు మనం ఎటువంటి డాక్యుమెంట్స్ను వాళ్ళకి ఇవ్వాలి ఏంటి అనే వివరాలనేవి కూడా ఇప్పుడు డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే telangana లో indiramma illuకు అప్లై చేసుకొని L two list లో పేరు అనేది వచ్చిందో అటువంటి వారి ఇంటికి మున్సిపాలిటీ వాళ్ళు ఫైనల్గా ఇంకొకసారి ఎంక్వైరీకి అయితే రాబోతున్నారు. వాళ్ళు ఎందుకు ఎంక్వైరీకి రాబోతున్నారు అంటే మీకు పట్టా అనేది ఇస్తారు కదా, ఆ పట్టా తయారు చేయడానికి మాన్యువల్గా మీ సర్టిఫికెట్లు అన్నీ కూడా కావాల్సి ఉంటుంది. ఈ ఫైనల్ ఎంక్వైరీకి వచ్చినప్పుడు రెవెన్యూ వాళ్ళకు లేదా మున్సిపాలిటీ వాళ్ళకు మీరు కొన్ని డాక్యుమెంట్స్ను సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అది కూడా ఫిజికల్ ఫార్మాట్లో మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. మొదటగా మీరు మీ యొక్క ఆధార్ కార్డు, క్యాస్ట్ సర్టిఫికెట్, అలాగే దాంతోపాటు ఇన్కమ్ సర్టిఫికెట్, అలాగే దాంతోపాటు మీ యొక్క గ్యాస్ బిల్లు లేదా కరెంటు బిల్లు జెరాక్స్ అనేది వారికి సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. వీటితో పాటు వాళ్ళు మరికొన్ని డాక్యుమెంట్స్ కూడా మిమ్మల్ని అడుగుతారు. అవన్నీ కూడా మీరు వాళ్ళకు సబ్మిట్ చేయండి. ఎటువంటి అనుమానం అయితే వద్దు. మీరు ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసిన తర్వాత ప్రభుత్వం వచ్చే నెలలో అంటే మే నెలలో double bedroom ఇల్లు పంపిణీ చేస్తామని చెప్పేసి నిర్ణయించింది కదా. సో double bedroom ఇల్లు పంపిణీ చేయాలంటే ఫస్ట్గా మీకు పట్టా అనేది రెడీ చేయాలి కదా. ఈ లోపల వాళ్ళు పట్టా అనేది రెడీ చేసి ఉంటారు. సో కాబట్టి మీరు ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళకు సబ్మిట్ చేసినట్లయితే మీ పేరు మీద పట్టా అనేది రెడీ అవుతుంది. ఫ్రెండ్స్, చివరిగా నాదొక చిన్న సలహా అండి. L two list లో ఎవరి పేరైతే ఉందో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా మీరు ఇందిరమ్మ ఇంటికి అప్లై చేసేటప్పుడు ఏ మొబైల్ నంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నంబర్ అనేది పనిచేసేలాగా చూసుకోండి. ఒకవేళ ఆ నంబర్ కనుక మీకు డియాక్టివేట్లో కనుక ఉన్నట్లయితే వాళ్ళు మీకు కాల్ చేసినా కూడా మీకు కాల్ అనేది రాదు. అప్పుడు మీకు ఇల్లు అనేది రాకపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఇందిరమ్మ ఇంటికి అప్లై చేసేటప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ నంబర్ని తప్పకుండా యాక్టివేట్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఎవరైతే L2 లిస్ట్లో పేరేది ఉందో అటువంటి వాళ్ళందరూ కూడా రెడీగా ఉండండి. ఎప్పుడైనా సరే మీ ఇంటికి మున్సిపాలిటీ వాళ్ళు లేదా రెవెన్యూ వాళ్ళు ఎంక్వైరీకి రావచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, వీడియోని ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.